తస్మాన్నార్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ. కాబట్టి ఓ మాధవ కృష్ణ, నేను చెప్పేది ఏంటంటే ధృతరాష్ట్రుని కుమారులు నా సోదరులు, నాకు కావలసిన వాళ్ళు, నాకు దగ్గర బంధువులు. వీళ్ళను చంపడం న్యాయమా చెప్పు? అయినా సొంత వారిని, దగ్గర బంధువులను చంపుకుంటే మనకేం సుఖం లభిస్తుంది? ఏ సుఖమైనా 10 మందితో పంచుకుంటేనే కదా సార్థకత, ఏమంటావు అని అన్నాడు అర్జునుడు. ఇక్కడ అర్జునుడు రెండుసార్లు స్వజనము, స్వబాంధవానని వాడాడు. అంటే మొట్టమొదట స్వజనం అనే పదంతో మొదలుపెట్టాడు. ఇప్పుడు కూడా అదే పాట పాడుతున్నాడు. ఇంత క్రితం దుర్యోధనాదులు దుర్మార్గులు అన్నవాడు ఇప్పుడు వారు కూడా నా బంధువులే అనే స్థాయికి వచ్చాడు. ధృతరాష్ట్రులు మొదలు నా యొక్క బంధువులు అని అంటున్నాడు. అంటే నేను, నాది, నా వాళ్ళు అనే మమకారము, రాగానుబంధము అర్జునుడిలో బాగా పాతుకుపోయింది. ఈ అహంకార మమకారాలే బంధహేతువులు. అవి ఉన్నంత వరకు మోక్ష మార్గము మనకు కనిపించదు. నేను వేరు, ఈ దేహం వేరు అనుకుంటేనే ఆత్మ సాక్షాత్కారం అవుతుంది. నేనే ఈ దేహము, వీళ్ళంతా నా వాళ్ళు, నా బంధువులు అనుకున్నంత కాలము ఆత్మ మనకు కనపడదు. ప్రస్తుతం ఈ అహంకార మమకారములతో కొట్టుమిట్టాడుతున్న అర్జునుడు అన్న విషయం గమనించాడు కృష్ణుడు. అర్జునుడు క్షత్రియుడు, న్యాయము ధర్మము పాటించవలసిన వాడు. తప్పు చేసిన వాడిని దండించడము క్షత్రియ ధర్మము. ఆ ధర్మ నిర్వహణలో తన మన అనే బంధాలకు తావులేదు. కానీ ఇక్కడ అర్జునుడు ఒక పక్క కౌరవులు ఆతతాయిలు, వారి మరణ దండనకు అర్హమైన తప్పులు నేరాలు చేశారు, వారు క్షమార్హులు కారు అని అంగీకరిస్తూనే మరొక పక్క వాళ్ళు నా వాళ్ళు కాబట్టి వాళ్ళను చంపడం అధర్మం అంటున్నాడు. అంటే ధర్మ నిర్వహణలో తన వాళ్ళు పరాయి వాళ్ళు అనే భేదం పాటిస్తున్నాడు. ఇది క్షత్రియ లక్షణము, న్యాయాధికారి లక్షణం కాదు, అధర్మ లక్షణము. పైగా నా వాళ్ళను చంపుకున్నంత వలన నాకేం సుఖం లభిస్తుంది అని అంటున్నాడు అర్జునుడు. అంటే అర్జునుడికి ధర్మ నిర్వహణ కన్నా తన సుఖమే ముఖ్యము అని అనిపించింది. ముద్దాయిలను విచారించి వారు నేరం చేశారని రుజువైతే వారిని శిక్షించడం న్యాయాధికారి ధర్మం. కానీ అదే న్యాయాధికారి తనకు సుఖము లాభం కలుగుతుందని కొంత ధనము లంచంగా తీసుకొని శిక్ష పడిన ముద్దాయిని శిక్షించకుండా వదిలేస్తే ఎలా ఉంటుందో ఇది అలాగే ఉంది.